ఇతనెవరో గుర్తుపట్టారా? ఏడాది క్రితం ఎంతో మందికి స్ఫూర్తినిచ్చిన కథ ఆయనది. ఎంతో మంది హృదయాల్లో భావోద్వేగాన్ని నింపిన జీవితం తనది. ఒకప్పుడు ఒక సాధారణ కానిస్టేబుల్, కానీ ఇప్పుడు ఐపీఎస్. ఇతనే ఉదయ్ కృష్ణారెడ్డి. అది ఉలవపాడు మండలం, నెల్లూరు జిల్లా, Andhra Pradesh. Ramayapatnam marine coastal security police station. August పదకొండు రెండు వేల పద్దెనిమిది శుక్రవారం ఉదయం పది గంటలు. ఆ రోజు స్టేషన్లో దాదాపు అరవై మందికి పైగా constables, home guards, head constables మరియు మిగతా సిబ్బంది అంతా డ్రిల్ చేస్తూ ఉన్నారు. అదే సమయంలో ఆ స్టేషన్లో విధులు నిర్వహించే ఒక కానిస్టేబుల్ ఐదు నిమిషాలు ఆలస్యంగా స్టేషన్లోకి ఎంట్రీ ఇచ్చాడు. ఆ కానిస్టేబుల్ రావడాన్ని చూసిన ఆ స్టేషన్ సర్కిల్ ఇన్స్పెక్టర్, ఏయ్ వచ్చాడయ్యా సారు చూడండి అంటూ ఆ కానిస్టేబుల్ని దగ్గరికి పిలిచాడు. దాంతో ఆ కానిస్టేబుల్ ఇక తనకు పనిష్మెంట్ తప్పదనుకున్నాడు. కానీ స్టేషన్లోని అధికారులందరి ముందు పది నిమిషాలు పనిష్మెంట్ ఇవ్వాల్సిన CI ఆలస్యంగా వచ్చాడన్న కారణంతో సరిగ్గా ఒక గంట సమయం పాటు పనిష్మెంట్ పేరుతో డ్రిల్ చేపించి ఆ కానిస్టేబుల్ను అవమానిస్తూ అందరి ముందు అతని పరువు తీస్తూ మానసికంగా వ్యక్తిగతంగా ఆ కానిస్టేబుల్పై తన పర్సనల్ గ్రజ్ తీర్చుకున్నాడు CI. ఆ CI మాటలకు స్టేషన్లోని అందరు ఆఫీసర్లు సైతం నవ్వడం మొదలుపెట్టారు. అలా గంట సమయం పాటు ఆ కానిస్టేబుల్పై సెటైర్లు వేస్తూ నవ్వుకున్నారు CIతో పాటు కొందరు అధికారులు. ఇక అక్కడి నుండి మధ్యాహ్న సమయంలో ఆ కానిస్టేబుల్ లంచ్ చేయడానికి వెళ్లాడు. విపరీతమైన ఆకలవుతుంది, కానీ తినడానికి మనసు రావటం లేదు. అరవై మంది పోలీసు అధికారుల ముందు పొద్దున జరిగిన అవమానమే గుర్తొస్తోంది. కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఆ అవమానం అతన్ని మనసును విపరీతంగా కుంగతీసింది. దాంతో ఏం చేయాలని ఎంతో ఆలోచించాడు. చివరికి ఒక పెన్ను తీసుకుని ఓ పేపర్పై తన రిజిగ్నేషన్ లెటర్ రాసి వెళ్లి CIకి ఇచ్చాడు. చేతిలో రిజిగ్నేషన్ లెటర్ చూడగానే CI షాక్. కానీ ఇలా పెన్నుతో రాస్తే చెల్లదు, డీటీపీ చేసుకుని తీసుకురా అని చెప్పాడు CI. అయితే ముందుగా పొద్దున జరిగిన అవమానానికి బెదిరిస్తున్నాడేమో అనుకున్నాడు ఆ CI. కానీ పది నిమిషాల్లో రిజిగ్నేషన్ లెటర్ డీటీపీ చేసుకుని తీసుకొచ్చి ఇచ్చాడు ఆ కానిస్టేబుల్. సాయంత్రానికి స్టేషన్లో లీవ్ పెట్టి అక్కడి నుంచి వెళ్లిపోయాడు. అలా వెళ్లిపోయిన అతను ఇప్పుడు ఏం చేస్తున్నాడో తెలుసా? చిన్నప్పుడే అమ్మపోయింది. పదిహేడేళ్ల వయసులో తండ్రి మరణించాడు. ఎంతో కష్టపడి చదువుకొని కానిస్టేబుల్ కొలువు సంపాదించాడు. అంత కష్టపడి సంపాదించుకున్న కానిస్టేబుల్ ఉద్యోగం తర్వాత ఓ CI చేసిన అవమానం వల్ల రిజైన్ చేసి ఇప్పుడు సివిల్స్ సాధించాడు. ఆఫ్టరాల్ ఓ కానిస్టేబుల్ గాడివి మూసుకొని పని చేసుకో అని అవమానించిన CIకి షాక్ ఇచ్చాడు. యూపీఎస్సీలో తన నాలుగో ప్రయత్నంలో ఏడు వందల ఎనభై ర్యాంకు సాధించిన ఉదయ్ కృష్ణారెడ్డి ఇప్పుడు ఏకంగా తాను కలల కన్నా కొలువును సంపాదించాడు. దీని వెనక ఇప్పటివరకు చెప్పుకున్న ఈ రివెంజ్ స్టోరీ మాత్రమే కాదు, ఇంకా చాలా పెద్ద కథే ఉంది. అసలు ఎన్ని అవమానాలు ఎదుర్కొన్నాడో తెలిస్తే ఖచ్చితంగా మీరు సెల్యూట్ చేయకుండా ఉండలేరు. ఉదయ్ కృష్ణారెడ్డి పూర్తి స్టోరీ ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కానీ దానికి ముందు చిన్న రిక్వెస్ట్, వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఆ తర్వాత మా ఇన్ఫర్మేషన్ నచ్చితే ఈ వీడియోను లైక్ చేయడంతో పాటు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. చివరిలో మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరి ఇక వీడియో స్టార్ట్ చేసేద్దాం. ప్రకాశం జిల్లాలోని సింగరాయకొండ మండలం వల్లపాలెం గ్రామానికి చెందిన ఓ రైతు కుటుంబంలో జన్మించాడు ఉదయ్ కృష్ణారెడ్డి. తన చిన్న వయసులోనే తల్లి చనిపోయింది. పదిహేడేళ్ల వయసులో తన తండ్రి చనిపోయారు.
అప్పటి నుంచి నానమ్మతోనే ఉంటున్నారు ఉదయ్ మరియు అతని తమ్ముడు. ఇక మధ్యతరగతి కుటుంబం కావటం వల్ల గవర్నమెంట్ స్కూల్ మరియు జవహర్ భారతి ఇంటర్ డిగ్రీ కాలేజీల్లో డిగ్రీ వరకు చదువుకున్నాడు ఉదయ్ కృష్ణ. ఇలా తన ఇంటర్మీడియట్ తర్వాత కానిస్టేబుల్ పరీక్షలు రాసి ఎంపికై డిగ్రీ లాస్ట్ ఇయర్ స్టార్టింగ్లో అంటే రెండు వేల పదమూడులో కానిస్టేబుల్గా పోలీస్ సర్వీస్లో చేరాడు ఉదయ్. ఏపీ రెండు వేల పద్నాలుగు ఎలక్షన్ వల్ల ఒంగోలు హెడ్ క్వార్టర్స్లోని సంవత్సరం పాటు సర్వీస్ చేశాడు. అయితే రెండు వేల పద్నాలుగులో కానిస్టేబుల్గా గుడ్లూరు పోలీస్ స్టేషన్లో మొదటి పోస్టింగ్ తీసుకున్నాడు. అయితే అప్పటికీ ఉదయ్ టార్గెట్ కేవలం కానిస్టేబుల్ మాత్రమే కాదు, కెరీర్లో ఏదైనా గొప్పది సాధించాలి, సమాజానికి తన వంతు సేవ చేసే స్థాయిలో ఉండాలి అని కలలు కనేవాడు. దానివల్లే కానిస్టేబుల్ గా విధులు నిర్వహిస్తూనే యూపీఎస్సీకి ప్రిపేర్ అవ్వటం మొదలుపెట్టాడు. అయితే అలా ప్రిపేర్ అవ్వటానికి గుడ్లూరు పోలీస్ స్టేషన్లో సర్వీస్ చేయటం వల్ల సమయం చాలా తక్కువగా దొరికేది. అలా తన ఖాళీ సమయంలో చదువుకుంటూ డ్యూటీ చేసేవాడు ఉదయ్. కానీ సంవత్సరం తర్వాత గుడ్లూరులో ఉంటే టైం సరిపోవట్లేదు అని తన గ్రామానికి దగ్గరగా ఉన్న Ramayapatnam marine coastal security police స్టేషన్లోని ఒక కానిస్టేబుల్ తో మాట్లాడి మ్యూచువల్ ట్రాన్స్ఫర్ కు ఒప్పించి రామాయపట్నం పోలీస్ స్టేషన్ కి బదిలీ అయ్యాడు. ఇక కొద్ది రోజుల తర్వాత ఉదయ్ కృష్ణారెడ్డి సివిల్ సర్వీసెస్ కు ప్రిపేర్ అవుతున్నాడన్న విషయం స్టేషన్లోని అధికారులందరికీ తెలిసిపోయింది. ఇంకేముంది, అలా అలా ఆ విషయం స్టేషన్ సీఐకి కూడా తెలియటంతో ఉదయ్ని పర్సనల్ గ్రడ్జ్ తో టార్గెట్ చేయటం మొదలుపెట్టాడు. ఆ టార్గెట్ లో భాగంగానే ఉదయ్ని ఎప్పుడు ఏ ఎగ్జామ్స్ కి వెళ్లకుండా చేయటానికి ఉదయ్కి ఎగ్జామ్స్ ఉన్న రోజులే లీవులు అనుమతించకుండా డ్యూటీలు వేయటం వేసేవాడు. అయినా అవేమీ పట్టించుకోకుండా రాత్రి పగలు అని తేడా లేకుండా ఎప్పుడూ కొంత సమయం దొరికినా చదువుకుంటూ ఉండేవాడు ఉదయ్. అలా ఆగస్టు పదకొండు రెండు వేల పద్దెనిమిదిన ఉదయం ఎప్పట్లాగానే ప్రిపేర్ అయ్యి డ్యూటీకి రెడీ అయి వచ్చేసరికి ఐదు నిమిషాలు ఆలస్యమైంది. ఇక స్టేషన్కి ఐదు నిమిషాలు ఆలస్యంగా వచ్చాడని ఆ స్టేషన్ CI ఎగతాళిగా అందరి ముందు, ఏ చూడండయ్యా కాబోయే ఐపీఎస్ ఎలా వస్తున్నారో అంటూ, రండి సార్ రండి, మీకోసమే అందరం ఎదురు చూస్తున్నాం, మీకు డిసిప్లిన్ నేర్పించాలి అని ఎగతాళిగా మాట్లాడుతూ అందరి ముందు అవమానించి సాధారణంగా పది నిమిషాలు ఇచ్చే పనిష్మెంట్ ని గంటసేపు ఇచ్చి అందరి అధికారులను డ్రిల్ ఆపించి ఒక్కడితోనే ఒక గంట డ్రిల్ చేపించి ఆ తర్వాత అందరి ముందే గ్రౌండ్ లో నుంచోబెట్టి, నువ్వు ఆఫ్టర్ ఆల్ కానిస్టేబుల్ గాడివి, సివిల్స్ ప్రిపేర్ అవుతున్నంత మాత్రాన ఐపీఎస్ అవ్వలేవు, నీ స్థాయి ఏంటో తెలుసుకొని పని చేసుకో, లేదంటే నీ తోక కత్తిరిస్తా అంటూ ఉదయ్ని అందరి ముందు అవమానించాడు ఆ CI. దాంతో అదే రోజు ఆ అవమానం భరించలేక రిజైన్ చేసి ఢిల్లీ పోయాడు ఉదయ్ కృష్ణారెడ్డి. కానీ అతను ఇచ్చిన రిజిగ్నేషన్ లెటర్ ని పై అధికారులకు ఫార్వర్డ్ చేయకుండా అలాగే పెట్టి సంవత్సరం తర్వాత అతను ఉద్యోగం వదిలి పారిపోయాడు. ఇప్పటి వరకు తిరిగి రాలేదు. అతనిపై నిఘా పెట్టండి, ఎప్పుడు వచ్చినా స్టేషన్ కు తీసుకురండి అంటూ నోటీసులు జారీ చేయించాడు ఆ CI. ఆ తర్వాత సరిగ్గా ఏడాది తర్వాత యూపీఎస్సీకి ప్రిపేర్ అయి ప్రిలిమ్స్ పరీక్ష రాసి పాస్ అయ్యాక నానమ్మను కలవటానికి ఓ రోజు ఇంటికి వచ్చిన ఉదయ్కి ఊహించని షాక్ ఇచ్చారు పోలీసులు. ఇలా ఇంట్లో అడుగు పెట్టాడో లేదో గుమ్మం ముందు పోలీసులు వచ్చి నిల్చున్నారు. వాళ్లతో పాటు స్టేషన్కెళ్లి ఏం జరిగిందో తెలుసుకున్నాడు. తనకు ఇష్యూ చేసిన నోటీస్ తీసుకుని నేరుగా డిస్ట్రిక్ట్ ఎస్పీ ఆఫీస్ కి కానిస్టేబుల్ యూనిఫామ్ లో వెళ్లాడు. అప్పుడు ఎస్పీగా ఐపీఎస్ అధికారి సిద్ధార్థ్ కౌశల్ విధుల్లో ఉన్నారు. ఆయన్ను కలిసిన ఉదయ్ తనకు జరిగిందంతా చెప్పుకున్నాడు. అప్పటికి యూపీఎస్సీ ప్రిలిమ్స్ కూడా పాస్ అయ్యాడు. దాంతో సిద్ధార్థ్ కౌశల్ తన పరిస్థితి అర్థం చేసుకుని తనకి ఎలాంటి ప్రాబ్లం అవ్వకుండా అతని సమస్యను పరిష్కరించమని అధికారులకు ఆదేశాలిచ్చారు. అంతేకాదు, ఆల్ the best చెప్పి మరీ ఎలాంటి సహాయం కావాలన్నా అడగమని చెప్పి అక్కడి నుండి పంపించారు. ఇక ఆ తర్వాత ఉదయకృష్ణ తన మామయ్య చేసిన ఆర్థిక సహాయం, అలాగే కొందరు స్నేహితుల సహకారంతో హైదరాబాద్ లో ఉంటూ ప్రిపేర్ అవుతూ వచ్చాడు. అలా మొదటిసారి ఇంటర్వ్యూ వరకు వెళ్లి తిరిగొచ్చిన ఉదయ్ మరోసారి మెయిన్స్ లో, ఆ తర్వాత ఇంటర్వ్యూలో ఇలా ఒక స్టేజ్ లో తప్పించి మరో స్టేజ్ లో ఫెయిల్ అవుతూ వచ్చాడు. మూడు సార్లు ఫెయిల్ అయ్యాడు. కానీ నాలుగోసారి మాత్రం ఆ ఛాన్స్ ఇవ్వదలుచుకోలేదు. నాలుగో ప్రయత్నంలో కొందరు సర్వీసులో ఉన్న ఐపీఎస్ అధికారుల సలహాలు తీసుకున్నాడు. కొందరు ఐఏఎస్ ఆఫీసర్లను కలిసి వాళ్ళ సూచనలతో ఇంటర్వ్యూ కూడా క్రాక్ చేసి నాలుగో ప్రయత్నంలో మొదటిసారి అన్ని క్లియర్ చేసి ఏడు వందల ఎనభై ర్యాంకు సాధించాడు. దాంతో ఉదయ్కి ఐఆర్ఎస్ కలో పోస్టింగ్ దొరికింది. కానీ ఉదయ్ టార్గెట్ మాత్రం కేవలం ఐపీఎస్ మాత్రమే. అయితే దానికోసం మళ్లీ ప్రయత్నిస్తానని చెప్పి అదే ప్రయత్నం కూడా చేశాడు. ఇంతకుముందు నాలుగు ప్రయత్నాలు చేసిన ఏడు వందల ఎనభై ర్యాంకు తెచ్చుకున్న ఉదయ్ కృష్ణారెడ్డి ఐపీఎస్ ని క్రాక్ చేయండి, ఏం చేయాలో అని చేశాడు. దానికి తగ్గ ప్రణాళిక పెట్టుకొని ఏదో ఒకటి కొట్టాం కదా అని ఐఆర్ఎస్ తో సరిపెట్టకుండా ఐదో ప్రయత్నంలో మూడు వందల యాభై ర్యాంకు సాధించి ఇప్పుడు తన లక్ష్యమైన ఐపీఎస్ ని అందుకోగలిగారు. అయితే ముందు నుండి సివిల్ సర్వీసెస్ కు ప్రిపేర్ అవుతున్నప్పటికీ ఆ రోజు స్టేషన్లో అతనికి జరిగిన అవమానం మాత్రమే అతన్ని పూర్తి సమయం సివిల్స్ ప్రిపరేషన్ పై ఉండేలా చేసింది అని చెప్పటంలో ఎలాంటి సందేహం లేదు. అయితే సివిల్స్ లో ర్యాంకు సాధించే వరకు ఉదయ్ కృష్ణారెడ్డి నానమ్మకు కానిస్టేబుల్ ఉద్యోగం మానేసిన విషయం తెలియదట. అప్పుడప్పుడు ఉద్యోగం మానేసి ఢిల్లీకి వెళ్లి చదువుకుంటా అంటే ఉదయ్ నానమ్మ ఉన్న ఈ ఉద్యోగం సరిగ్గా చేసుకో, పెళ్లి చేసుకుని పిల్లలతో సుఖంగా ఉంటే చూస్తూ ఆనందంగా కళ్ళు మూస్తా, నువ్వు ఢిల్లీకి వెళ్తా అంటే నేను ఊరేసుకొని చచ్చిపోతా అని బెదిరించేదట. అందుకే ఉద్యోగం మానేసిన తర్వాత హైదరాబాద్లో అండర్ కవర్లో డ్యూటీ చేస్తున్నా అని మా నానమ్మని నమ్మించేవాణ్ణి అని చెప్పుకొచ్చాడు ఉదయ్ కృష్ణ. ఇది ips uday krishna story. ప్రతి ఒక్కరిలో ఎన్నో కలలు ఉంటాయి. వాటిని నెరవేర్చుకునే సామర్థ్యం అందరిలో ఉండదు. సమస్యల కారణం చెప్పి వారు కన్న కలలను పక్కన పెడుతుంటే ఇంకొందరు పైపైన ప్రయత్నించి వదిలేస్తున్నారు. కానీ ఓపికన్నంత వరకు సమస్యలతో పోరాడుతూ ప్రయత్నించి చూస్తేనే విజయం దక్కుతుంది అని చెప్పటానికి సరిగ్గా సరిపోయే ఉదాహరణ ఉదయ్ కృష్ణ స్టోరీ. మరి మీరేమంటారో మాకు కామెంట్ చేయండి. ఉదయ్ కృష్ణ లైఫ్ స్టోరీ మీకెలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని interesting real life motivational success stories కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేయండి. అప్పుడే మేము ఇలాంటి వీడియోలు అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరో వీడియోలో మరో అద్భుతమైన వ్యక్తిగతతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఇక్కడున్న ఈ వీడియోలు కూడా చూసేసి మా వీడియోలు మరియు కంటెంట్ గురించి సలహాలు సూచనలు ఏవైనా ఇవ్వాలనుకుంటే తప్పకుండా కామెంట్లో తెలియచేయండి. లేదా J media Telugu info at Gmail dot కామ్కి email చేయండి. మీ ప్రతి సలహాని సూచనల్ని తప్పకుండా పరిగణలోకి తీసుకుంటాం.